హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొకసారి అప్డేట్ న్యూస్తో అదేంటంటే కానిస్టేబుల్ అభ్యర్థులకు సంబంధించి అలాగే హోంగార్డ్ అభ్యర్థులకు సంబంధించి ఒక breaking news and update news. అదేమిటంటే హోంగార్డ్కి సంబంధించి ఒక పిటిషన్ అయింది. ఇక్కడ ఒక కేసు అనేది నిన్న పిటిషన్ అయింది, రిజిస్ట్రేషన్ అయింది. అదేంటంటే హోంగార్డ్ డిస్క్వాలిఫైడ్ అభ్యర్థులు అంటే నిన్న ఫిజికల్ ఈవెంట్ జరిగినాయి. సో దాంట్లో కోర్టు ఏమని తీర్పిచ్చిందంటే ముందుగానే వాళ్ళని జనరల్ వాళ్ళని స్పెషల్ కేటగిరీలో పరిగణించమని ఇచ్చారు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి ఇచ్చారు. సో అక్కడ ఏం జరిగిందంటే ఇక్కడ నిన్న ఈవెంట్ జరిగినప్పుడు నిన్న ఈవెంట్ జరిగినప్పుడు వాళ్ళని జనరల్ జనరల్ అభ్యర్థులుగా తీసుకోవడం ద్వారా వారు ఫిజికల్కి హోంగార్డ్ డిస్క్వాలిఫై వాళ్ళు ఫిజికల్ ఫిజికల్ దాంట్లో డిస్క్వాలిఫై డిస్క్వాలిఫై అయ్యారు. సో దీనికి సంబంధించి అభ్యర్థులు అనేది అక్కడ డిస్క్వాలిఫై అయిన హోంగార్డ్ అభ్యర్థులు వాళ్ళు కేసు వేయడం జరిగింది. స్పెషల్ కేటగిరీ పరిగణించకపోవడం వల్ల మేము క్వాలిఫై కాలేదని, జనరల్ అభ్యర్థులుగా పరిగణించకూడదని కేసు వేయడం జరిగింది. ఈవెంట్స్ క్వాలిఫై కాకపోయినా మెయిన్స్కి మార్గం ఏర్పడిందని వాళ్ళు అన్నారు, వాళ్ళు వేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే వేసిన వ్యక్తి పిటిషన్ నెంబర్ చూసుకున్నైతే మన కేసు డీటెయిల్ కేసు డీటెయిల్ చూసుకున్నైతే main number W P double two five seven two thousand twenty five. అలాగే చూసుకుంటే పిటి పిటిషనర్ చూసుకుంటే బుర్రుకుల లక్ష్మి లక్ష్మీకాంతం అని వేశారు ఆ వ్యక్తి. పిటిషన్ అడ్వకేట్ ఎవరంటే జి సీన్ కుమార్ గారు. కేస్ కేటగిరీ వచ్చి సర్వీస్ కేటగిరీ. ఫిల్లింగ్ డేట్ ఇరవై ఏడు తారీఖు వేయడం జరిగింది. ఇరవై ఏడు తారీఖు సర్వీస్ వేయమని అదే పిటిషన్ వేయడం జరిగింది. ఇరవై తొమ్మిది తారీఖు హియరింగ్ అదే తీసుకోవడం జరిగింది. నిన్న రిజిస్ట్రేషన్ అయింది. సో ఇతను ఏ డిస్టిక్ సంబంధించిన వ్యక్తి అంటే ఈస్ట్ గోదావరి వ్యక్తి. ఈస్ట్ గోదావరి సంబంధించిన హోంగార్డ్ అభ్యర్థి వేయడం జరిగింది. ఈస్ట్ గోదావరి హోంగార్డ్ అభ్యర్థి respond for the state of Andhra Pradesh నుండి. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించి సీరియల్ నెంబర్. ఇది hearing W P S R three zero three six two twenty five. Okay అండి. అలాగే చూసుకుంటే ఇది అండి కేటగిరీ వైజ్ చూసుకుంటే అతను ఏ కేటగిరీ అని మనం అనుకుంటుంటే కేటగిరీ కేటగిరీ సబ్ కేటగిరీ అంటే హోమ్ గార్డ్ హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇతనికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి స్పెషల్ కేటగిరీ అని కోర్టు స్టే ఇచ్చింది. సో ఇలా ఇక్కడ ఇక్కడ ఈవెంట్స్ జరిగేటప్పుడు వాళ్ళని స్పెషల్ కేటగిరీకి తీసుకోకపోవడం వల్ల వాళ్ళు ఈవెంట్స్లో అర్హత సాధించలేకపోయారు. సో అని వాళ్ళు పిటిషన్ వేయడం జరిగింది. వాళ్ళని డైరెక్ట్గా మమ్మల్ని మెయిన్స్కి అర్హత సాధించమని వాళ్ళు పిటిషన్ వేయడం జరిగింది. అదేంది వాళ్ళ మీ ముందుకి దీనికి సంబంధించి రిమార్క్స్ ఇవన్నీ కోర్టుకి సంబంధించి తీసుకోవడం జరిగింది. చూసుకున్నైతే ఇక్కడ తీసుకున్న ఎవరంటే ఐఎస్ఆర్ ఇది సర్వీస్ నెంబరు జి సీన్ కుమార్ గారు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ నిన్న రిజిస్ట్రేషన్ అయింది. ఇవాళ మీకు మీ ముందు తీసుకురావండి. పెండింగ్ ఫర్ స్క్రూటినీ అది జరుగుతుందని ఇచ్చారు. అలా హియరింగ్ వచ్చినప్పుడు ముందుకు తీసుకొని జరుగు చెప్పడం జరిగింది. ఇదే మెయిన్ అని మీ ముందు తీసుకురావడం జరిగింది. సో ఏంటంటే ఇప్పుడు హోంగార్డ్ అభ్యర్థులు మొన్న క్వాలిఫై కానోళ్ళు వారు డైరెక్ట్గా మెయిన్స్ కన్నా అర్హత సాధించమని వాళ్ళు కేసు వేయడం జరిగింది. దానికి సంబంధించి ఇది ఒక వీడియోలో మీ ముందు తీసుకురావడం జరిగింది. ఓకే అండి, thank you for watching. ఇలాంటి మరొక అప్డేట్ ఇస్తూ మీ ముందుకు రావడం జరుగుతుంది. ఓకే అండి, thank you thank you.